ఈరోజు ఒక మంచి చికెన్ కర్రీ చూపిస్తానండి. దానికి ఒక కేజీ చికెన్ని ఇలా చక్కగా ఉడకబెట్టుకోవాలి. చాలా స్మూత్గా అయిపోవాలన్నమాట ఇలాగా. ఓకే, బౌల్లో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇందులో స్పైసెస్ మూడు యాలకులు, లవంగాలు, ఇంకా చెక్క వేసి ఫ్రై చేసుకుందాం. కూరకి ఆయిల్ అయితే ఎక్కువ పడుతుంది. ఇవి రెండు ఉల్లిపాయలు అనమాట, మెత్తగా ఇలా పేస్ట్ పట్టుకోవాలి. ఇప్పుడు ఇవి ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు మంచిగా ఫ్రై అయ్యి బ్రౌన్ కలర్ వచ్చే వరకు దీన్ని ఇలా వదిలేద్దాం. మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉల్లిపాయలు ఫ్రై అవుతున్నాయి కదా, ఇందులో మనం ఒక స్పూన్, పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసి ఫ్రై చేసుకుందాం. ఇందులో వాటర్ అన్నీ బాగా ఎగిరిపోయే వరకు వేపుకోవాలండి. ఇప్పుడు ఇందులో పసుపు వన్ స్పూన్, ఇంకా కారం టూ టేబుల్ స్పూన్స్. ఇప్పుడు ఇదంతా కలిసేటట్టు మళ్ళీ ఒకసారి తిప్పుకుందాం. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకుందాం. ఉప్పు సరిపోకపోతే లాస్ట్లో కూడా వేసుకోవచ్చు, పర్వాలేదు. ఇప్పుడు మనం ఏదైతే ఉడకబెట్టుకున్నామో చికెన్ ఇది అందులో వేసేసుకుందాం. ఇదంతా కలిసేటట్టు బాగా తిప్పుకుందాం. ఇప్పుడు ఇప్పుడు ఇందులో all spices garam masala powder one spoon. Already spices వేసుకున్నాం కాబట్టి మసాలా అయితే అంత ఎక్కువ పట్టదు మనకి. ఇప్పుడు ఇది కూడా ఒకసారి రౌండ్ అప్ చేసేసుకుందాము. దీని మీద ఇప్పుడు ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకుందాం. ఇవి సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయ చీలికలు ఇంకా కరివేపాకు మంచి ఫ్లేవర్ రావడానికి మనం ఇప్పుడు ఇందులో యాడ్ చేసుకుందాము. ఇవి పైనుంచి వేసుకోవాలి, ముందు వేసుకుంటే ఏంటంటే పచ్చిమిరపకాయ కారం అంతా కూడా ఈ ఫ్రైలో పట్టేస్తుంది. ఇలా అయితే ఫ్లేవర్ వస్తుంది కానీ కారం అంత ఉండదు. ఓకే, ఫైనల్గా కొత్తిమీర కూడా వేసేసుకుందాం.
మళ్ళీ మూత పెట్టుకుని ఒక టెన్ మినిట్స్ అలా ఫ్రై అవ్వనిద్దాం. అలాగే ఒక పక్కన జీడిపప్పు కూడా ఫ్రై చేసుకుందాము. ఇది ఫ్రైలో పైన జస్ట్ స్ప్రింకిల్ చేసుకుందాం జీడిపప్పుని వేపుకుని. సో ఇలా చికెన్ ఫ్రై అయితే రెడీ అయిపోయిందండి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇందులో ఏవైతే వేపుకున్నామో ఆ జీడిపప్పులు వేసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ ఇదంతా కూడా తిప్పుకుందాం, జీడిపప్పులు అంతా కూడా కలిసేటట్టు. సో ఈ రకంగా మనకి యమ్మీ అండ్ చికెన్ ఫ్రై అనేది రెడీ అయిపోయిందండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. ట్రై చేయండి, చాలా అంటే చాలా సింపుల్ అండ్ టేస్టీ.